హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ హలో అండి, Dear Bhavya ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా సందు ప్రధానంగా హోల్సేల్ షాప్. మా షాపు మా షాపులో కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, lehengas, only tops, ladies items అన్ని రకాలు ఉంటాయి. కాటన్ శారీస్ కూడా ఉంటాయి. ఇంటికాడ అమ్ముకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా మా షాప్కి వస్తే అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం. లైనింగ్ జాకెట్లు, ఫాల్స్తో సహా ఉంటాయి మా దగ్గర ఆల్ ఐటమ్స్. ఈరోజు మనం స్పెషల్గా లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు చీరలు చూపిస్తున్నాం. Fancy light weight saris madam ఇవి చాలా స్పెషల్ రేట్లో వచ్చినాయి.
ఓకే, చాలా బాగుంది.
ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, కంప్లీట్ బుటా అనమాట.
Overall full weaving,
Overall triangles type design వచ్చింది, మీనాకరీ బుటా వచ్చింది, కింద కూడా మీకు చక్కటి బార్డర్ వచ్చింది. మొత్తం థ్రెడ్ వీవింగే మేడం శారీ మొత్తం కూడా.
టూ సైడ్స్ border కూడా రన్.
టూ సైడ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం హై లుక్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది చూడండి పళ్ళు, రిచ్ పళ్ళు ఎలా వచ్చిందో, మీనా బుటాతో రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కంప్లీట్గా ఇలా ఉంటుంది,
ఓవరాల్ శారీ అంతా కూడా వీవింగ్ ఏనండి కంప్లీట్ గా.
మొత్తం వీవింగ్. ఇదిగోండి
రిచ్ పళ్ళు వచ్చింది, జిగ్జాగ్ షేప్ లాగా అయితే వచ్చింది.
ఈ శారీ చూడండి ఎలా ఉందో. ఈ శారీ మనకి సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి, అయితే పెద్ద మిస్టేక్స్ ఏమి కనబడట్లేదు.
ఓకే, ఓవరాల్ శారీ అంతా కూడా చాలా బాగుంది.
ఇదిగో టోటల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం వ్యూయర్స్ కోసం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్ కూడా మనకి హెవీగా అయితే
బ్లౌజ్ కూడా మీనాకరీ బుటా వచ్చింది, పెద్ద బ్లౌజ్ వచ్చింది, చక్కగా హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
ఓకే, శారీ పన్నా కాబట్టి చాలా బాగుంటుంది.
దాదాపు వెయ్యి రూపాయలు చేసే వాల్యూ గల శారీ మేడం ఇది. దీంట్లో మన దగ్గర ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay
Second colour, third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eight colour, nine colours ఉన్నాయి మేడం.
ఓకే
దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది రంగులు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఈ సూక్ష్మ లోపం అంటే ఏం లేదు. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పోగులు వచ్చినాయి మేడం, ఆల్మోస్ట్ నథింగ్ అది. అయినా కూడా మనం క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాం చూడండి. ఎటువంటి డ్యామేజీ కానీ హోల్స్ కానీ లేవు శారీస్లో.
ఓకే,
ఇదిగోండి వ్యూయర్స్ కోసం ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి.
అన్నీ కూడా మంచి డార్క్ షేడ్లు అయితే అవైలబుల్.
డార్క్ షేడ్స్, క్లాత్ బాగుంది, లైట్ వెయిట్ వచ్చింది, సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి. ఇదిగోండి ఈ దారాలు చూడండి,
ఓకే,
ఇదే మైనర్ మిస్టేక్ అది కూడా.
చాలా మైనర్ మిస్టేక్ అండి.
చాలా మైనర్ మిస్టేకు, కాకపోతే వ్యూవర్స్కి మనం క్లియర్గా చెప్పడం కోసం మేము ఈ మాట కూడా చెప్తున్నాము. ఇదిగోండి,
ఓకే, అది కూడా అక్కడక్కడ ఎక్కడైనా ఒకసారి వస్తుంది అండి.
ఎక్కడైనా వస్తుంది అది, కొన్ని రాకపోవచ్చు కూడా. ముందు చేసిన చీరలు అసలు అవి కూడా లేవు. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ కంప్లీట్గా ఇలా ఉంది, చక్కగా బుటాలతో నిండుగా ఉంది. మీనాకరీ బుటా, ఇది మీనాకరీ బుటా, రిచ్ పళ్ళు వచ్చింది, చక్కటి బార్డర్ వచ్చింది.
ఓవరాల్ శారీ అంతా కూడా చాలా నిండుగా అయితే ఉందండి.
ఫుల్ వీవింగ్ శారీ అనమాట.
కంప్లీట్ గా కట్టు చెంగు దగ్గర కూడా మనకి కంప్లీట్ గా వచ్చింది.
టోటల్ మీకు నాలుగు వేలు ఐదు వేలు చీరకు కూడా లోపల మీకు కట్చింగ్ ఉంటుంది. దీనికి అసలు ఏమి ఉండదు మేడం, కంప్లీట్ వీవింగ్ వచ్చింది.
అవునండి.
ఇలా ఎయిట్ కలర్స్ అమ్ముకునే వాళ్ళ కోసం ఎయిట్ కలర్స్ ఇలా బండిల్ ఇస్తాము.
ఓకే,
ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఎనిమిది కలర్స్ Eight colour bundle ఇచ్చేస్తాం అమ్ముకునే వాళ్ళకి.
అన్నీ కూడా మనకి different different.
శారీ ధర వచ్చేటప్పటికి స్పెషల్గా కేవలము మూడు వందల యాభై రూపాయలు మేడం, ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
మూడు వందల యాభై రూపాయలకి పట్టు చీర. ఓకే
మళ్ళీ దాంట్లో కూడా స్పెషల్ ఆఫర్ కింద ఇలా మూడు చీరలు తీసుకోవాలి. మూడు తీసుకుంటే thousand rupees madam.
okay, very special offer అండి. చాలా బడ్జెట్ లో షేర్ చేస్తున్నారు. అది కూడా హెవీగా ఉంది శారీ అంతా.
చక్కగా పండగలు వస్తున్నాయి, ఈ శారీస్ తీసుకొని చక్కగా పండగలకు కట్టుకోవచ్చు. మ్యారేజ్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. కేవలము మూడు వందల యాభై రూపాయల శారీ. ఇలా మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలకి ఇస్తాము.
Thousand rupees.
రంగులు tick పెట్టుకోవడం అనేది ఉండదు.
Okay
కంపల్సరీగా ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ ప్రతి మూడు చీరలో వస్తుంది మేడం.
ఓకే అండి.
మిగతా ఈ రెండు డార్క్ కలర్స్ ఇస్తాం. ఈ రెండు రంగుల్లో ఒక రంగు మాత్రం ఖచ్చితంగా మూడు చీరల్లో ఉంటుంది. లేదు బండిల్ వైజ్ తీసుకుంటాము, ఓకే, బండిల్గా ఇలా తీసుకోవచ్చు.
నైన్ కలర్స్ వస్తాయి.
నైన్ కలర్స్, దాదాపు నైన్ కలర్స్ వస్తాయి. ఈ రెండు షేడ్స్ కూడా ఉంటాయి ఆ బండిల్లో, కంపల్సరీగా ఉంటాయి.
ఓకే
అప్పుడు బండిల్ తీసుకున్న ఓకే, మినిమం త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు. ఒకటి కావాలంటే కొరియర్ చేయలేము, షాపు వస్తే ఇస్తాం. కావాలంటే ఒక శారీ మూడు వందల యాభై రూపాయలకి కొరియర్ చేయాలంటే minimum three saris madam.
ఓకే అండి. three Saris compulsory తీసుకోవాలి.
ఇలాగా ఇలా మూడు చీరలు ఇస్తాం, వెయ్యి రూపాయలు అనమాట.
ఓకే అండి.
ఇంకో మూడులో కూడా ఈ రెండు డార్క్ కలర్స్ ఇస్తాము, ఒకటి ఈ కలర్ ఇస్తాం.
ఓకే,
ఇదిగోండి కంపల్సరీగా ఈ కలర్ అనేది యాడ్ అవుతుంది. మూడు చీరలు వెయ్యి రూపాయలు. ఇలా మీకు ఎంత స్టాక్ కావాలన్నా ఉంది. ఈ ఏదైనా ఫంక్షన్కి కావాలన్నా, ఏదైనా ఈవెంట్ చేసుకోవాలన్నా ఇరవై చీరలు, యాభై చీరలు, వంద చీరలు కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు ఎన్ని చీరలు కావాలన్నా సప్లై చేస్తాము. అమ్ముకునే వాళ్ళు బండిలు తీసుకుంటే చక్కగా అవలేలుగా ఐదు వందలు అమ్ముకోవచ్చు. శారీ ధర కేవలం మూడు వందల యాభై రూపాయలు.
వెరీ బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు.
కావాల్సిన వాళ్ళు వెంటనే మనకి ఫోన్ చేస్తే ఇవ్వగలుగుతాము. ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం ఇవ్వాలని స్పెషల్గా తెప్పించాం. The lot rate చక్కగా ఉన్నాయి శారీస్, ఎటువంటి హోల్స్ లేవు. ఓన్లీ థ్రెడ్ వీవింగ్ వచ్చింది, కొంచెం చిన్న దారపోగులు తప్ప వేరే మిస్టేక్ ఏం లేదు.
కేవలం మూడు వందల యాభై రూపాయలు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా డార్క్ షేడ్స్ అయితే ఉన్నాయండి. చాలా మంది ప్రిఫర్ చేస్తారు పట్టు శారీ అనగానే డార్క్ షేడ్స్. మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు కూడా ఉన్నాయి అనమాట. మీరు ఒక బండిల్లా తీసుకున్నా కానీ దాంట్లో కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ అయితే వస్తాయి. కంప్లీట్ ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వైన్ కలర్ చూసినా, రెడ్ కలర్ చూసినా, అలా అన్ని కలర్స్ లో కూడా మనకి మంచి వీవింగ్ అనేది బాగా హైలైటింగ్ గా ఉంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ అనమాట. మనం రెగ్యులర్ గా డోలా శారీ కాస్ట్ లో మనకి పట్టు శారీ అయితే వచ్చేస్తుంది.
చక్కగా లైట్ వెయిట్ పట్టు శారీ వస్తుంది మనకి.
చక్కగా ఈజీగా క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది.
మంచి సూపర్ ఆఫరు, ఎవరు మిస్ చేసుకోమాకండి. కేవలం మూడు వందల యాభై రూపాయలకే మనం ఇస్తున్నాం.
ఓకే,
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు లఖానీ బ్రాండ్లో చక్కటి కలంకారీ శారీస్ అవైలబుల్ వచ్చినాయి మేడం. చక్కగా ఈరోజే బేల్ వచ్చింది.
మన కోసమే అయితే వచ్చిందండి.
ఫుల్ పిచ్వాయ్ డిజైన్ అనమాట, కంప్లీట్ పిచ్వాయ్ డిజైన్ అంటారు దీన్ని.
బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి.
ఇదిగోండి శారీ కాంబినేషన్ కూడా చూడండి, చక్కగా బ్లాక్ మీద మెరూన్ కలర్ బోర్డర్, శారీ మొత్తం కలంకారీ, ఫుల్ కలంకారీ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి blouse part madam. Blouse కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి చక్కగా చిన్న చిన్న పూలతో కలంకారీ, ఫుల్ కలంకారీ ఇచ్చాడు బ్లౌజ్లో కూడా.
okay,
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
మంచి పిచ్వాయి ప్రింట్స్ అండి. చాలా మంది ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎక్కువగా ఇష్టపడే కలెక్షన్ మనకి మంచి కాటన్ లో బ్రాండెడ్ ఐటమ్ లో అయితే షేర్ చేశారు.
క్లాత్ కూడా original cotton, Lakhani branded item madam, చక్కటి బ్రాండ్ ఐటమ్.
బ్రాండెడ్ అంటే అసలు చెప్పుకోనవసరం లేదు, అది కూడా లఖానీ బ్రాండెడ్ అండి. చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం మనం లఖానీ బ్రాండెడ్ మీద.
ఇదిగోండి
అలాంటిది మనకి కలంకారీ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు చూడండి, చాలా హైలైటింగ్ అయితే ఉంది.
పళ్ళు పార్ట్, పళ్ళు కూడా చూడండి చాలా హైలైట్ గా ఉంది, కాంట్రాస్ట్ వచ్చింది చక్కగా,
మనకి సేమ్ మనకి ఇలాంటి డిజైన్స్ మనం వేరే శారీస్ లో కూడా షేర్ చేశారు ప్రీవియస్ వీడియోస్ లో. ఇది వచ్చేసరికి కంప్లీట్ కాటన్ బేస్ అయితే వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా చూడండి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది,
స్మూత్ గా ఉంటుంది, గంజి అవసరం లేదు. చక్కటి మలాయ్ కాటన్ ఇది.
చాలా బాగుంది ఓవరాల్ శారీ అంతా. వీటిలో మనకి టూ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఒక డిజైన్ అన్నమాట.
ఇదే డిజైన్ లో సెకండ్ కలర్ ఉంది, wine colour,
Okay, same.
as it is వస్తుంది. ఈ వైన్ కలర్ కి పెసర green colour border madam.
Okay అండి,
ఇదిగోండి
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి same three lines Pichwai prints అయితే వస్తుంది. ఓకే, ఇది వచ్చేసరికి వన్ ఆఫ్ the model అండి. వీటిల్లోనే ఇంకా అనదర్ మోడల్ కూడా ఉంది.
సెకండ్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది.
ఆ సెకండ్ డిజైన్ కూడా షేర్ చేస్తున్నారు చూడండి మన వ్యూవర్స్ కోసం.
ఇది సెకండ్ డిజైన్ మేడం,
మనం ఇందాక బ్లాక్ అండ్ మెరూన్ చూసాం, ఇప్పుడు వచ్చేసరికి మెరూన్ అండ్ బ్లాక్ అండి. మనకి
మెరూన్ అండ్ బ్లాక్ డిజైన్ కూడా మారింది మేడం.
సెకండ్ డిజైన్ అనమాట ఇది.
ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఎంత హైలైటింగ్ గా ఉందో.
ఓకే, ఎలిఫెంట్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి.
ఇది saree design madam.
Okay,
Maroon colour కి బ్లాక్ బార్డర్, ఇది flower plus Pichwai design రెండు వచ్చినాయి.
Pichwai.
కౌ డిజైన్ వచ్చింది మీకు, చక్కగా ఫ్లవర్ కూడా వచ్చింది.
Okay,
ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది మేడం.
కంప్లీట్ పిచ్వాయి వద్దు అనుకున్న వాళ్ళకి ఇలాంటి శారీ అయితే చాలా ప్రిఫర్ చేసుకోవచ్చండి.
ఇలా తీసుకోవచ్చు.
బోత్ సైడ్స్ బోర్డర్ రన్ అవుతుంది. మనకి మంచి లోటస్ ఫ్లవర్స్ కి పిచ్వాయి ప్రింట్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి blouse part.
ఇదిగోండి, ఇది వచ్చేసి Blouse part madam.
Okay, blouse part కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
సూపర్గా ఉంది, బిగ్ సైజ్ ఇచ్చాడు.
పెద్ద వాళ్ళకు కూడా ఈజీగా సెట్ అవుతుంది అనమాట.
ఇది పళ్ళు, చాలా హైలైటింగ్ పళ్ళు.
ఓకే
మీకు చక్కటి రెడ్ కలర్, మెరూన్ కలర్ కి బ్లాక్ బార్డర్, చాలా స్పెషల్ కలర్. దీంట్లో సెకండ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది grey colour madam, dark grey, dark grey colour కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు.
grey and maroon. మనం చూసిన ప్రతి శారీ కూడా చాలా బాగుందండి.
సూపర్ శారీస్ అనమాట, నాలుగు నాలుగే.
ఫోర్ కలర్స్ ఫోర్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ గ్రేకి, ఇది బ్లౌజ్, మెరూన్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, చాలా బాగుంది.
మీకు శారీ వచ్చేటప్పటికి ఇలా కంప్లీట్ గా రన్ అవుద్ది.
ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుందండి. ప్యూర్ మలై కాటన్ అన్నమాట. చాలా మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. మీరు ఇలాంటి ఫ్యాబ్రిక్ రియల్ గా టచ్ అవ్వాలంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇవే శారీస్ కాకుండా ఇంకా మల్టిపుల్ శారీస్ అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. వీడియోలో అయితే లిమిటెడ్ గా కొన్ని షేర్ చేయగలుగుతాం కాబట్టి స్టోర్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు.
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా నాలుగు సేర్ల కట్ట బండిలు ఇచ్చేస్తాం మేడం.
ఓకే,
మీకు మినిమం నాలుగే కాబట్టి చక్కగా అందరు తీసుకోవచ్చు. ఇవి
చక్కగా ఫోర్ చిన్న సెట్ అండి, మంచి క్యాట్లాగ్ వస్తుంది.
ఇదిగో మెరూన్ కలర్, గ్రే కలర్, ఇది వైన్ కలర్, బ్లాక్, నాలుగు పీసులే చక్కగా. ఇలా నాలుగు బండిలు ఎవరైనా తీసుకోవచ్చు.
Okay
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం four double nine madam, only four double nine.
okay, only four double nine.
అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్లో మన వ్యూయర్స్కి ఇవ్వాలని మనం ఈ రేటు పెట్టాము. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి లఖానీ కంపెనీ బ్రాండెడ్ పిచ్వాయ్ డిజైన్, కలంకారీ డిజైన్, మల్మల్ కాటన్లో తెప్పించాం చక్కగా. ఈ అవకాశం మిస్ చేసుకోమాకండి. చక్కగా ఈ రేట్లో మీకు నాలుగు చీరలు నాలుగు తొంభై తొమ్మిదికే వస్తాయి మీకు, ఫోర్ నైంటీ నైన్ రేటు. అమ్ముకునే వాళ్ళు ఇలా బండిలు తీసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఒకటి రెండు కావాలన్నా కూడా మనం కొరియర్ చేస్తాం. మినిమం టూ శారీస్ తీసుకుంటే కొరియర్ చేస్తాం మేడం. ఈ డిజైన్లో ఒకటి, ఆ డిజైన్లో ఒకటి అలా తీసుకోవచ్చు.
Okay అండి,
కేవలము నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ బడ్జెట్ వైడ్ రేంజ్ కాబట్టి అందరూ తీసుకోవచ్చు, ఐటమ్ ప్రిఫర్ చేసుకోవచ్చు.
అందరూ ప్రిఫర్ చేసుకోవచ్చండి. అది కూడా pure malai cotton budget range లో ఇస్తున్నారు జస్ట్ ఫోర్ డబల్ నైన్ కి. ఈ ఛాన్స్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోకండి అండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మా వ్యూవర్స్ కి?
పవిత్ర పట్టు,
పవిత్ర పట్టు.
చక్కటి వీవింగ్ ఉన్న శారీ కంప్లీట్గా. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే,
చక్కటి ట్రయాంగిల్స్తో మొత్తం వీవింగ్ ఏది. బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి, అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది.
చాలా స్మాల్ బార్డర్ వచ్చిందండి మనకి. టూ సైడ్స్ బార్డర్
క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది, క్యారీ చేయడానికి చక్కగా ఉంటుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
సాఫ్ట్ పట్టు అన్నమాట. ఓకే, విత్ టజల్స్ వచ్చింది.
టాజల్స్ కూడా వచ్చినాయి. ట్రెడిషనల్ వేర్ లాగా ఉంటుంది, పట్టు చీర లాగా ఉంటుంది చక్కగా.
ఇప్పుడు చాలా మంది ఎక్కువగా కూడా ఇవే ప్రిఫర్ చేస్తున్నారండి. స్కిన్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పుకోవచ్చు.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది చిన్న కట్టు చెంగు వస్తుంది కంపల్సరీగా.
ఓకే,
ఇది blouse part madam.
Blouse part కూడా స్మాల్ బూటీస్ అయితే వచ్చింది.
స్మాల్ బుట్టీస్ వచ్చినాయి, పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇచ్చాడు.
ఓకే,
దీంట్లో మన దగ్గర సెవెన్ టు ఎయిట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
చాలా లైట్ వెయిట్ అండి శారీ వచ్చేసరికి.
ఇది కూడా మనకి సూక్ష్మ లోపాల కిందే వచ్చింది శారీ, కాకపోతే ఎటువంటి మిస్టేక్ లేదు.
ఫస్ట్ ఓకే,
చూశారు కదా, ఇప్పుడు ఓపెన్ చేశాము.
డిజైన్స్ అనేవి చేంజెస్ అవుతున్నాయండి, అబ్జర్వ్ చేయండి.
కొద్దిగా చేంజ్ అవుతాయి.
మనకి ఇది ఇది వచ్చేసరికి మనకి స్మాల్ ఫ్లవర్ బంచెస్ టైప్ అయితే వచ్చింది. మంచి ట్రయాంగిల్ షేప్ లాంటిది ఒకటి చూసాము. ఇది వచ్చి స్క్వేర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే మిక్సప్ అయినాయండి. చక్కగా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి another ikat print type flower అయితే.
ఇక్కడ డిజైన్ ఇచ్చాడు. ఇది మామిడి పిండి స్టైల్లో ఇచ్చాడు కొద్దిగా.
ఓకే
ఇలా seven to eight colours available ఉంటాయి దీంట్లో. సిక్స్ సెవెన్ కలర్సే వచ్చినాయి మేడం. ఇలా ఏడు కలర్స్ బండిల్ ఉంటుంది మన దగ్గర. అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ ఇచ్చేస్తాం.
ఓకే
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే,
ఇలా బండిల్ తీసుకోవాలి ఎవరైనా సరే కంపల్సరీగా. ఇది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఇస్తాం ఈ ఐటమ్ని. కేవలము మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మనకి సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి కానీ ఏ మిస్టేక్ అయితే కనబడలేదు. ఏదైనా ఉంటే లైట్గా వీవింగ్ మిస్టేక్ ఎక్కడన్నా ఉండొచ్చు, హోల్స్ అయితే ఏమి ఉండవు. చక్కగా క్లాత్ చాలా బాగుంటుంది, క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. లైట్ వెయిటే ఉంది క్లాత్ కూడా. ఇదిగోండి శారీ కూడా ఇదిగోండి ఇలా పట్టుకొని చూపిస్తా చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ అండి.
ఇదిగోండి ఇది మిస్టేక్ దీంట్లో,
ఓకే
అసలు ఇది మనం చూసినా కూడా కనపడదు, అంత ఇదిగా ఉంది. వేరే మిస్టేక్ ఏం లేదు శారీలో, చక్కగా ఉంది. శారీ ధర కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఖచ్చితంగా ఇలాగా ఎనిమిది చీరల బండిల్ తీసుకోవాలి మేడం. ఎనిమిది ఎనిమిది మోడల్స్గా వచ్చినాయి. ఓపెన్ చేసి చూపించా కదా, ఏదైనా మారితే ఒక కలర్ మారుతుంది అంతే. ఎయిట్ కలర్ బండిల్ తీసుకోవాలి. ఇలా అమ్ముకునే వాళ్ళు బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. విడిగా loose sale లేదు దీనికి.
okay
కావాలంటే కొరియర్ చేస్తాం, బండిల్గా కొరియర్ చేస్తాం సేల్స్ వాళ్ళకి.
okay eight eight different colours, designs కూడా చేంజెస్ అవుతున్నాయి.
eight డిఫరెంట్గా వస్తాయి డిజైన్స్, కలర్స్ మారుతాయి.
చక్కగా బాగుంది. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే కనుక ఒక కట్ట అయినా కానీ కొరియర్ చేస్తారు.
చక్కగా తీసుకోవచ్చు, ఒక బండిల్ తీసుకోవచ్చు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ పట్టు శారీస్ వెయిట్ చేస్తున్నాయి, ఆ కలెక్షన్ కూడా చూద్దాం. ఏంటండి పట్టు చీరలతో తగతగా మెరిసిపోతున్నాయి, ఎన్ని చీరలు అయితే తీసుకొచ్చేసారు?
కాదంబరి పట్టు అని మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో తెప్పించామండి. అంతా కూడా మ్యారేజ్ పండగలు ఇవి ఉన్నాయి కాబట్టి అందరూ పట్టు శారీస్లో మోడల్స్ అడుగుతున్నారు.
ఓకే,
మంచి స్పెషల్ ఐటెంలో తీసుకొచ్చాం. ఇది శారీ చూడండి, ఇది పదిహేను వందలు మినిమం ఉంటుంది మార్కెట్లో.
ఫుల్ షైనింగ్ ఉందండి,
ఇది చక్కటి ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్.
ఖచ్చితంగా ఉండిద్దండి.
ఆ వైలెట్ బార్డర్ కూడా చూడండి, పికాక్స్ ఎలా వచ్చినాయో, జంట పికాక్స్ లాగా సూపర్గా ఉంది డిజైన్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఫుల్ షైనింగ్.
ఓవరాల్ శారీ కూడా ఫుల్ షైనింగ్ ఉందండి, చాలా బాగుంది.
ఇదిగోండి,
మనకి కింద వచ్చేసరికి మంచి జరీ బోర్డర్ కూడా వచ్చింది, గోల్డ్ బోర్డర్.
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓకే, షార్ట్ రిచ్ పళ్ళు ఇచ్చారు.
ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, మంచిగా వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు
చక్కగా వర్క్ చేసుకోవచ్చు, ఈ క్లాత్కి వర్క్ కూడా బాగుంటుంది.
బోర్డర్ అయితే రన్ అవుతుంది హ్యాండ్స్ కి.
ఇదిగోండి
కాంబినేషన్ వచ్చి చాలా హైలైటింగ్ గా ఉందండి. మంచి ఆరెంజ్ కి వైలెట్ కలర్ పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి ఓకే
శారీ మొత్తం ఇది అనమాట. ఇది కూడా మనకి చిన్న సూక్ష్మ లోపాల కింద వచ్చింది. ఇదిగోండి, ఇది లాస్ట్ శారీ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, చీరలో చివరిలో వచ్చింది ఇది.
ఓకే
ఇంతవరకు కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. శారీ అయిపోయింది, అసలు కట్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు అది శారీ.
అదైనా కట్టు చెంగులోకి పోయింది కాబట్టి ఇష్యూ ఏ ఉండదు.
ఇదిగోండి శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
చాలా బాగుందండి,
మంచి కలర్ కాంబినేషన్, ఆరెంజ్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట.
చాలా బ్రైట్ గా ఉంది, కట్టుకున్నా కానీ నిండుగా ఉంటుంది.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకే డిజైన్ లో కలర్ అనేది రాదు మేడం దీంట్లో.
ఓకే,
ఇదిగో చూడండి,
అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
సూపర్ ప్యాటర్న్స్ అనమాట, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. వీటిలో మనకి లైట్ కలర్స్ కావాలి, డార్క్ కలర్స్ కావాలని చెప్తేనే పంపిస్తాము. పర్టికులర్ డిజైన్ కావాలంటే మాత్రం ఇవ్వలేము మేడం.
ఓకే అండి,
ఎందుకంటే ఈ యాభై శారీస్ యాభై మోడల్స్ వచ్చినాయి. ఇప్పుడు మనకి ఈ వైలెట్, ఈ ఆరెంజ్ నచ్చింది, ఇదే ఆరెంజ్ ఇవ్వలేము మేడం. ఆరెంజ్ కలర్లో వేరే డిజైన్ ఇవ్వగలుగుతాం, అలా సిమిలర్గా ఇస్తాం మనం.
ఓకే,
కలర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకి ఒక పది చీరలు కావాలంటే ఒక లైన్ లైన్ ఇలా ఇస్తాం, టెన్ శారీస్. అలా ఫోర్ లైన్స్లో మీకు ఏ లైన్ కావాలన్నా మేము ఇస్తాం, ప్రాబ్లం ఏం లేదు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. శారీ స్మూత్గా ఉంది. శారీ కూడా ఇప్పుడు ఓపెన్ చేశా కదా, పెద్ద మిస్టేక్స్ ఏ ఉండవు. లైట్ సూక్ష్మ లోపాలు అయ్యి మనకి అది మిస్టేక్ కూడా ఏం కాదు. ఆ శారీ ఓపెన్ చేసి చూపించాం చక్కగా మీకు.
ఏం కనిపించలేదు.
ఇదిగోండి, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్,
మంచి వైన్ కలర్ అయితే పేరప్ చేశారండి.
సూపర్గా ఉంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్స్ మెయిన్ చాలా హైలైటింగ్ గా ఉన్నాయండి. First of all
ఇవన్నీ కూడా గ్రాండ్గా ఫంక్షన్లో కట్టుకునే శారీస్ లాగా ఉంటాయి వచ్చినాయి ఇవి. అన్ని పదిహేను వందలు పదహారు వందలు చేసే వాల్యూ గల శారీస్ ఈ మార్కెట్లో.
ఓవరాల్ శారీ అంతా కూడా స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయండి.
మీకు ఏ శారీలో కూడా ఎనదర్ కలర్ అనేది ఉండదు. ఈ డిజైన్ ఉంది ఒక పీసే ఉంటుంది, ఆ డిజైన్ ఉంది ఒక పీసే ఉంటుంది, అలాగా సిమిలర్గా ఉంటాయి అన్నీ కూడా.
ఓకే, కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి,
డిజైన్ సేమ్ మాత్రం ఏది ఉండదు మేడం.
డిఫరెంట్గా ఉంటాయి.
ఇలాగా దాదాపు మన దగ్గర యాభై డిజైన్స్ ఉన్నాయి అవైలబుల్గా. మీకు ఐదు చీరలు కావాలి, పది చీరలు కావాలి చెప్పండి, ఐదు పది అలా పంపిస్తాము.
ఓకే
మీకు ఒకటి రెండు కావాలంటే షాప్కి వచ్చి చూస్ చేసుకోవడమే, కొరియర్ ఫెసిలిటీ ఉండదు. వీడియో కాల్ మనం చేయలేము ఒక చీరకి రెండు చీరలకి. మీరు షాప్కి వస్తే చూసుకొని తీసుకోండి. మీకు ఎన్ని శారీస్ అయినా మేము ఇస్తాం. అమ్ముకునే వాళ్ళకి మాత్రం కేవలం మినిమం ఐదు శారీస్ అయితే ఇస్తాం మేడం.
ఓకే,
శారీ ధర వచ్చేటప్పటికి చాలా షాకింగ్ రేట్లో ఇస్తున్నాము. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ.
ఐదు వందల యాభైకి చాలా హెవీగా ఉంది కదా సార్.
కాదంబరి పట్టు లైట్ వెయిట్ శారీ, చక్కటి బుట్టీస్తో వచ్చింది. కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా అడుగుతున్నారు అందరు, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్ని కాంట్రాస్టే ఉన్నాయి చూడండి. దాదాపుగా five ఫిఫ్టీకే ఇస్తున్నాము.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నది మనకి just five fifty ఫిఫ్టీకి ఇస్తున్నారు.
ఈ అవకాశం ఎవరు వదులుకోవద్దు. మంచి శారీస్ షాప్కి వస్తే చక్కగా మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. కొరియర్ కావాలంటే మినిమం ఐదు శారీస్ అని చెప్తే ఐదు పంపిస్తాం madam. WhatsApp call, video call ఉండవు వీటికి. ఐదు చీరలు ఐదు వందల యాభై రూపాయలు చొప్పున పంపిస్తాము. మంచి శారీస్, లైట్ వెయిట్ ఉన్నాయి, అన్ని కాంట్రాస్ట్ బార్డర్సే ఎక్కువ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి అన్నీ కూడా, చాలా హెవీ,
ఇదిగోండి ఇలాంటివి కూడా ఉన్నాయి, కంచి బార్డర్ కూడా ఉంది. ఇదిగోండి గ్రే కలర్, చాలా స్పెషల్ కలర్, రేర్ కలర్. ఇది రత్నావళి కలర్, ఇది రాణి కలర్. ఇలా చక్కటి కలర్స్, అన్ని కలర్సే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఎటువంటి హోల్స్ ఉండవు మేడం.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్.
సూక్ష్మ లోపం అంటే చిన్న మైనర్ మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, అది కూడా ఉండకపోవచ్చు. శారీ కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. వీడియో మొత్తం కూడా కంప్లీట్ ఆఫర్స్ అయితే నిండిపోయింది. ఈ శారీ ప్రైస్ అయితే నిజంగా రియల్లీ షాకింగ్ ప్రైసెస్ అయితే రివీల్ చేశారు సార్. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అనమాట. మనకి బోర్డర్స్ కానీ మనకి కలర్ కాంబినేషన్స్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి అనమాట.
కలర్ కాంబినేషన్స్
ఈ బోర్డర్ చూడండి, మొత్తం కూడా పికాక్స్ తో చాలా హైలైటింగ్ ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఏ ఒక్క శారీ చూజ్ చేసుకొని టిక్ పెడితే సేమ్ మాత్రం ఇవ్వలేము మేడం, సిమిలర్గా ఇవ్వగలుగుతాం. అది కూడా అందరూ గ్రహించండి.
ఖచ్చితంగా అండి. మనకి ఓపెన్ చేసింది ఆరెంజ్ కలర్, అదే ఆరెంజ్ కలర్ లో ఇది అనదర్ డిజైన్ అనమాట. అలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇస్తారనమాట. ఏదైనా ఓపెన్ చేసింది సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ ఆఫర్ అయితే as early as possible collections అయితే గ్రాప్ చేసేసుకోండి అండి. Very very limited offer. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తే ఇట్లా వీడియో రిలీజ్ చేస్తే ఇట్లా అయిపోతాయి కాబట్టి త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.